నమస్తే, నేను మీ RAMESH KATTA. మరి ప్రస్తుతం మన దేశంలో పద్దెనిమిదవ లోక్సభకు సంబంధించి ఎలక్షన్ల పర్వం రాబోయేటువంటి కొన్ని రోజుల్లో జరగబోతుంది. దీనికి సంబంధించి అభ్యర్థులందరూ కూడా నామినేషన్ ప్రక్రియ కొనసాగుతున్న సందర్భం ఇది. మరి ఈ సందర్భంగా మనం మన దేశ భవిష్యత్తుకు సంబంధించి ఎన్నుకునేటువంటి నాయకులని మనం కూడా కొద్దిగా ఆలోచించి ఎన్నుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం వేసేటువంటి అమూల్యమైనటువంటి ఓటు కూడా ఎంతో ముఖ్యం. అందరూ కూడా ఓటు హక్కులో పాల్గొని ఆ ఓటు వేసే ముందు ఒక మంచి నాయకుల్ని ఎన్నుకోవాలి. మీరందరూ కూడా ఎన్నుకుంటారని ఒక నేను రాసినటువంటి ఒక చిన్న పాట ద్వారా మీ ముందుకు వస్తున్నాను. అన్నా ఓటరన్నా జరాలోచించి ఓటేయన్నా, అన్నా ఓటరన్నా ఓటుని నోటుకి అమ్మకురన్నా, ఓటుని నోటికి అమ్మకురన్నా, అభివృద్ధికి దూరం కాకన్నా, అన్నా ఓటరన్నా జరాలోచించి ఓటేయన్నా అన్నా. ఎన్నడు రాని నాయకుడొచ్చి ఎంతో కొంతో ఇస్తామంటడు, మాయ మాటలు నీతో చెప్పి తాగినంత తాపిస్తానంటారు. ఎన్నడు రాని నాయకుడొచ్చి ఎంతో కొంతో ఇస్తానంటారు, మాయ మాటలు నీతో చెప్పి తాగినంత తాపిస్తానంటారు. అన్నా ఓటరన్నా జర ఆలోచించి ఓటేయన్నా అన్నా. కులము అంటారు మతము అంటారు, కులము అంటారు మతము అంటారు, మనది అంత ఒక సంఘం అంటారు. కులము అంటారు మతము అంటారు, మనది అంత ఒక సంఘం అంటారు. అన్న అంటారు అయ్యా అంటారు, ఎన్నడు లేని వరుస కలుపుతారు. అన్నా ఓటరన్నా జర ఆలోచించి ఓటెయ్యన్నా అన్నా. ఉచితమంటారు స్కీములంటారు, ఉచితమంటారు స్కీములంటారు, స్కాములు చేసి నిన్ను ముంచుతారు. అన్నా ఓటరన్నా జర ఆలోచించి ఓటెయ్యన్నా. మనము కట్టిన పన్నులతోటి మనకు ఉచితాలెందుకురన్నా, అన్నా ఓటరన్నా జర ఆలోచించి ఓటెయ్యన్నా అన్నా. అనాదిగొచ్చే పాలన చూడు, అతడు చేసిన అభివృద్ధిని చూడు. అనాదిగొచ్చే పాలన చూడు, అతడు చేసిన అభివృద్ధిని చూడు. ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే, ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే ఉన్నవాడిలో మంచోన్ని ఎన్నుకో అన్నా ఓటరన్నా జర ఆలోచించి ఓటెయ్యన్నా అన్నా. ఓటుని నోటుకు అమ్మకురన్నా, ఓటుని నోటుకు అమ్మకురన్నా, అభివృద్ధికి దూరం కాకన్నా, అన్నా ఓటరన్నా జర ఆలోచించి ఓటెయ్యన్నా అన్నా.
మీరందరూ కూడా ఆలోచించి దేశ భవిష్యత్తుకు సంబంధించి జరగబోయే ఎలక్షన్స్లో మంచి నిర్ణయం తీసుకుంటారని, ఈ పాట మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేస్తారని మరొకసారి కోరుకుంటూ thank you. జై హింద్.